హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు హార్వెస్ట్లోనే అండి. మళ్ళీని మళ్ళీ మళ్ళీ అలా వస్తూనే ఉంటాయి మనకి టమాటాలు అవన్నీ. కోసుకుందాం రండి. ఇవైతే చూసారా ఎంత రెడ్గా పండాయో. ఇందులోదండి అదే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లు అవి. ఇక్కడ ఒకటి ఉంది మీషో కవర్లో. అది పుదీనా కూడా కట్ చేసుకోవాలండి, ప్లేట్ తేలేదు. ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకున్నారండి. ఇదిగోండి వంకాయలు మూడు వచ్చాయి. వంకాయలు అయితే తగ్గిపోయాయండి. ఇప్పుడు టమాటాలు ఎలా ఎక్కువ ఉన్నాయో స్టార్టింగ్ మనకి వంకాయలు కూడా అలాగ ఉండేవి కదా. ఇంక ఇక్కడ అయితే రెండు ఉన్నాయి, కొంచెం దోరగా పండాయి కదా, కోసుకుందాం. ఇందులో పెట్టానండి, ఈ కుండీలోనే పెట్టాను ఈ టమాటా మొక్క, దానిమ్మ కుండీ. ఇక్కడ ఇంకో కవర్లో ఉన్నాయి. ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయండి పచ్చిమిర్చి. నేను రావసరికి వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా పండాయండి ఇవైతే. చూడండి ఇంకా ఉన్నాయి. అసలు ఈ చెట్టు ఒకటే పావు కేజీకి ఎక్కువ ఉంటాయి. చూడండి, ఇంకో బట్టల బ్యాగ్లో పెట్టాను కదండి, అది మొన్న కట్ చేసాము ఆల్రెడీ. పావు కేజీకి ఎక్కువ ఉంటాయి ఇందులో ఈ చెట్టువి. ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయండి, కోసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చాయో. మజ్జిగ వేసానండి నిన్న, పుల్ల మజ్జిగ.
తర్వాత అరటిపండు బెల్లం కలిపి వేసాను, ఆ లిక్విడ్ కూడా ఇచ్చుకున్నాను. ఇవి వచ్చేయండి ఒక చెట్టువే పచ్చిమిర్చి. చక్కగా మనకి కిందన ఏం లేకపోతే అవి పైకి వచ్చి కట్ చేసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది, పెంచుకోవచ్చు, ఇలా బాగుంటుంది. మీరు కూడా పెంచండి ఇలాగా. ఈ చెట్టుకైతే లేవు. అయితే ఉల్లికాయలు ఉన్నాయండి ఇక్కడ, బాక్స్లో పెట్టాను ఉల్లిపాయలు. ఉల్లికాయలు ఉన్నాయి, కట్ చేసుకున్నా. రెండు వచ్చాయి, ఇంకా అలా కుండీలో ఉన్నాయి. కట్ చేస్తుంది చూడండి ఎలా తినేస్తుందో. నేను టమాటాలు అంటే చాలా ఇష్టం అండి. చూడండి నేను పెడుతుంటే అది లాగుతుంది, కింద లాగేస్తుంది అంతే.
Hello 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 hello.
ఇక్కడైతే పాలకూర ఉందండి, పాలకూర కట్ చేసుకుందామా. ఇక్కడ కూడా ఉంది, కిచెన్ వేస్ట్లో వేసాను పాలకూర. పప్పులో వేయడానికి పనిచేస్తుందండి, ఎక్కువ లేదు. పాలకూర అయితే ఇది వచ్చిందండి. ఇంకా తోటకూర ఉంది ఇలా కుండీలోని, కిందన కూడా ఉంది తోటకూర. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటానండి. ఇక్కడ వంకాయ ఉంది, ఉల్లికాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి రెండు. ఈ డొక్కులో పెట్టానండి. ఇదిగో ఉల్లిపాయలు, ఇదిగో ఉల్లికాడ ఉంది ఇక్కడ. చిన్న డొక్క కదండి, బలం సరిపోలేదు వీటికి. ఇందులో బీరపాదు పెట్టుకున్నాను, రైస్ బ్యాగ్లో బీరపాదు పెట్టాను కిచెన్ వేస్ట్ వేసి. ఈ డబ్బాలో ఇది ఉందండి, బచ్చల కూర ఉంది, ఇది కూడా కోసుకుందాము, పప్పులో వేసుకుంటాను.
పువ్వు వచ్చింది, పూత వస్తుంది. ఇక్కడ తోటకూర ఉందండి. అదే ఇడ్లీ కుక్కర్లోని తోటకూర ఒకటి వండితే అస్సలు తినట్లేదండి పిల్లలు. ఇలా పప్పులే వేస్తున్నాను. తోటకూర, పాలకూర, బచ్చల కూర మూడు కొంచెం కొంచెం వచ్చాయి కదా, పప్పులు వేసేస్తున్నాను. తెలియదు కదా వాళ్ళకి వేసినట్టు తినేస్తారు. ప్రత్యేకంగా తోటకూర ఒకటి వండితే అస్సలు తినట్లే. పాలకూర అయితే ఇది వచ్చిందండి. ఇంకా తోటకూర ఉంది ఇలా కుండీలోని, కిందన కూడా ఉంది. తోటకూర ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటానండి. ఇక్కడ వంకాయ ఉంది. ఉల్లికాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి రెండు. ఈ డొక్కులో పెట్టానండి. ఇదిగో ఉల్లిపాయలు, ఇదిగో ఉల్లికాడ ఉంది ఇక్కడ. చిన్న డొక్క కదండి, బలం సరిపోలేదు వీటికి. ఇందులో బీరపాదు పెట్టుకున్నాను. రైస్ బ్యాగ్లో బీరపాదు పెట్టాను కిచెన్ వేస్ట్ వేసి. ఈ డబ్బాలో ఇది ఉందండి, బచ్చల కూర ఉంది. ఇది కూడా కోసుకుందాము, పప్పులో వేసుకుంటాను. పువ్వు వచ్చింది, పూత వస్తుంది. ఇక్కడ తోటకూర ఉందండి. అదే ఇడ్లీ కుక్కర్లోని తోటకూర ఒకటి వండితే అస్సలు తినట్లేదండి పిల్లలు. ఇలా పప్పులే వేస్తున్నాను. తోటకూర, పాలకూర, బచ్చల కూర మూడు కొంచెం కొంచెం వచ్చాయి కదా, పప్పులు వేసేస్తున్నాను. తెలియదు కదా వాళ్ళకి వేసినట్టు తినేస్తారు. ప్రత్యేకంగా తోటకూర ఒకటి వండితే అస్సలు తినట్లే. చూడండి ఇవి టమాటాలు ఎంత బాగా వచ్చాయో. ఓకే అండి, ఈ టమాటా ఈ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. దేశవాళ టమాటాలు అండి. పండితే మట్టుకు ఉంటుంది మనకి, సూపర్లా ఉంటుంది. ఎంత అందంగా ఉన్నాయి చూడండి, చూడడానికి పుల్లగా ఉంటాయండి దేశవాళ టమాటాలు మనవి. మందారాలు కూడా బాగానే వస్తున్నాయి. అంజీరాలు పండలేదండి, నాకు చాలా రోజులు అవుతుంది, ఎందువల్ల తెలీదు. అలానే కంపోస్ట్ అది బాగానే వేసాను, చూద్దాం. ఇంకో ఇవి మూడు మటుకు కొంచెం దోరగా వచ్చాయి. ఇంకా ఇప్పుడు అప్పుడే కట్ చేయకూడదు, రెడ్గా రావాలి. నేను ఇదే పండించడం కదండి, తెలియదు. చూద్దాం ఎప్పటికి వస్తాయో.
ఓకే అండి, ఇవైతే వచ్చాయండి మనకి టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు కొద్దిగా వచ్చాయి. పాలకూర, తోటకూర వచ్చింది. ఓకే అండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేసిందే తీసేస్తున్నారు. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యడమైనా మానేయండి, కానీ చేసిన తర్వాత మళ్ళీ తీసేయకండి. ఓకే అండి. కోడిపిల్ల చూడండి, గ్రీన్గా ఉండేది కదా, వైట్గా వచ్చింది. బ్లాక్ అయిపోయింది. స్నానం చేయించాలి రేపు ఎండ ఉన్నప్పుడు. ఓకే అండి, బాయ్ అండి. బాగా ఎగురుతుంది. కనకాంబరాలు కోసుకుందామండి. చాలా ఎక్కువ వస్తున్నాయండి, మోర సగం అవుతున్నాయి. మాల కట్టుకొని పెట్టుకుంటున్నాను. మాల కట్టి చూపిస్తాను ఎన్ని అవుతున్నాయి మీకు ఈసారి. కాగడాలు ఉంటే బాగుంది, ఇందులో మధ్యలో కట్టుకోవడానికి బాగుంటాయి. చెట్టు వేసాను కానీ చిగురు పెట్టలేదండి అది అస్సలు. కాగడాల చెట్టు ఉంది, మక్కల దగ్గర తెచ్చి వేసాను, చిగురు పెట్టలేదు. హార్వెస్ట్లు ఎక్కువ ఉండవు కదా అని ఒక ప్లేటే పట్టుకొని వచ్చాను. ఇక్కడ చూస్తే ప్లేట్ నిండిపోయింది. రెండు ఒక్కుంటే అందులో వేసేస్తున్నాను కనకాంబరాలు. చీకటి పడిపోతుందండి. కనకాంబరాల మాల అయితే ఇది వచ్చిందండి. కనకాంబరాలు ఆకులు వేసి మళ్ళీ కట్టేశాను. ఇవి వచ్చాయి పూలు.